సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు ఇవ్వలేదంటూ ఫర్నిచర్ ధ్వంసం చేసిన కాంట్రాక్టర్లు. మున్సిపల్ కార్యాలయంలో అకౌంటెంట్ గదిలోకి దూసుకెళ్లి ఫర్నిచర్ను ధ్వంసం చేసిన, గదికి తాళాలు వేసి నిరసనకు దిగిన కాంట్రాక్టర్లు. 15 మంది కాంట్రాక్టర్లకు 2 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన కాంట్రాక్టర్లు. ఎలక్షన్ కోడ్ ఉందంటూ వెళ్లిపోయిన అధికారులు. దీంతో హిందూపురం మున్సిపాలిటీలో పనులు చేసిన వారికి సంబంధించిన బిల్లులు మార్చి 31వ తేదీ నాటికి ముగియనుంది. ప్రభుత్వం మారితే మాకు బిల్లులు ఇచ్చేవారు ఎవరంటూ ఆగ్రహించిన కాంట్రాక్టర్లు అకౌంట్ సెక్షన్లో ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన గదికి వెళ్లి మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి జరిగిన సంఘటనపై పరిశీలించి వారిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తామని తెలిపారు.
ఇప్పుడు అవి సిఎఫ్ఎంఎస్ ఎక్కుతాయో లేదో తెలియదు.
తల్లి తండ్రి ఎవరు లేడు.
వేరే మున్సిపల్
మిండిగాడు కూడా లేడు, మిండిగాడు కూడా లేడు దీనికి.
రోడ్లో పడాలా?
రోడ్లో పడాలా?
మీకు ఇష్యూ ఉంది.
ప్రాణం మీదకి వచ్చింది సార్, మాకు ప్రాణం మీదకి వచ్చింది.
ఇంకా నిండు కట్ట రోడ్లో పడాలా, పెళ్ళ మీద పడచ్చా?
ఫస్ట్ మీకు చెప్పినా మొన్న వచ్చి ఏ
ఎక్కడ వచ్చింది?
సార్, వాళ్ళు
ఏఏఓ దగ్గరికి వస్తే ఇక్కడ ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఏఏఓ ఎవరు?
కావాల్సిందిగా చేసి మీ పని చేసేస్తాం.
ఏఏఓ ఎవరయ్యా?
కావాల్సిందిగానే సార్ ఆయన చేసింది.
ఏఏఓ ఎవరు?
అకౌంట్ ఆఫీసర్
ఏఏఓ ఎవరు?
ఇతను అతను ఎవరు వీళ్ళు పంప వీళ్ళు చెప్తే
కొన్ని టయానికి పని జరిగిందా అంటే పని లేదు. ఇప్పుడు అవి సిఎఫ్ఎంఎస్ ఎక్కుతాయో లేదో తెలియదు.
చెప్పే టైంకి ఈ సిఎఫ్ఎంఎస్ అనేది ఈ ఇయర్కి క్లోజ్ అవ్వడం జరిగింది. సో 1 వీక్ తర్వాత ఓపెన్ అవుతుంది, దాని తర్వాత మేము బిల్లులు పెడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. బట్ ఇవాళ వాళ్ళు అకస్మాత్తుగా ఇక్కడ ఈ ఆడిట్ అకౌంట్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ అకౌంట్ సెక్షన్ దానిపైన వచ్చి దాంట్లో ఈ సిస్టంలో అట్లాగే అద్దాలు కూడా పగలగొట్టడం జరిగింది.
ఎంతవరకు మీకు నష్టం జరిగింది సార్ అక్కడ ధ్వంసం జరిగింది?
సో అది ప్రజెంట్ అయితే నష్టం ఎంత జరిగింది అనేది మేము అంచనా వేస్తున్నాము. అది ఒక కంప్లైంట్ లెటర్ కూడా తీసుకొని మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టబోతున్నాం.